ప్రైజులండి. ఈరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని ఇవాళ రేపు ఎందరైతే మరి నాతో పాటు ప్రార్థనలు ఎక్కిస్తున్నారో వాళ్ళందరి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, ఎందరైతే ప్రభా ఉపవాసం ఉండి కనిపెడుతున్నారు, నీ వాక్యాన్ని వింటూ ప్రభా నిన్ను అడుగుతున్నారు, ప్రభా నీ దగ్గర నుంచి పొందుకోవాలని ఆశపడుతున్నారు, అట్టి ప్రతి బిడ్డను తాకండి యేసుక్రీస్తు నామములో. ప్రతి శరీర బలహీనత నుంచి పరిపూర్ణ విడుదల కలుగునుగాక. అసాధారణ నీ మహిమ బిడ్డలను ఆవరించునుగాక యేసునామములో. విడుదల కలుగునుగాక. ఎందరైతే ప్రభు మరణ పడకలపై ఉన్నారు, హాస్పిటల్స్లో ప్రభు ఇక ఆశ లేకుండా ప్రభువ జీవిస్తున్నారు, ప్రతి ఒక్కరికి జీవం కలుగునుగాక. నీ పరిశుద్ధాత్మ బలముతో పరిపూర్ణంగా నింపండుగాక. ఆ చూడని నేత్రాలు తెరవబడునుగాక యేసునామములో. ఆ నడవని కాళ్ళు నడుచునుగాక యేసుక్రీస్తునామములో. ఆ పని చేయని చేతులు పని చేయునుగాక యేసుక్రీస్తునామములో. ఆయా అప్పుల నుంచి, గర్భఫల లేమి నుంచి, జాబు లేమి నుంచి పరిపూర్ణ విడుదల కలుగునుగాక. తిరిగి కట్టబడునుగాక ప్రతి ఒక్కరు యేసునామములో. పడిపోయిన ప్రతి ఒక్క నీ యొక్క గుడారము తిరిగి కట్టబడునుగాక యేసునామములో. అద్భుతాలు ప్రభు బిడ్డలు చూసుకుందురుగాక యేసునామములో. అద్భుతకరమైన జీవితం ప్రతి బిడ్డ కలిగి ఉందిగాక. పరిపూర్ణ నీ వాక్కు మీద ఆధారపడి జీవించే సామర్థ్యం ప్రతి బిడ్డ కలుగును. హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్, పరిశుద్ధాత్ముడ ప్రతి బిడ్డను ప్రభు తాకండి యేసుక్రీస్తునామములో. ఈ ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను పరిపూర్ణ విడుదల కలుగునుగాక యేసునామములో. యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. సంపూర్ణ నీ అగ్నితో ప్రతి బిడ్డ నింపబడునుగాక యేసునామములో. హోలీ స్పిరిట్ ఆఫ్ గాడ్, పరిశుద్ధాత్ముడ ప్రతి బిడ్డను అభిషేకించండి, అభిషేకించండి. మా మధ్యలోకి బలంగా దిగిరండి యేసునామములో. పరిపూర్ణ నీ అగ్ని ప్రభ దేహాన్ని, ఆ యొక్క దేహంలో ప్రతి మలన కాలిపోరుగా యేసునామములో. యేసు రక్తంతో కడగబడునుగాక. సంపూర్ణ నీ మహిమ బిడ్డలపై కుమ్మరించబడునుగాక. అసాధారణమైన బిడ్డలుగా జీవించే కృపను ప్రభు ప్రతి బిడ్డకు దయచేయండి. విడుదల కలుగునుగాక యేసునామములో. నీ వాక్యం వినడంతో వెలుగు కలుగుతుందని వాగ్దానం చేశారు ప్రభు. వెలుగు కలుగునుగాక. సంపూర్ణ వెలుగు ప్రతి బిడ్డపై కుమ్మరించబడునుగాక యేసునామములో. అనేకులకు ప్రభు మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండే కృపను దయచేయండి. క్యాన్సర్, ఎయిడ్స్, గడ్డలు ప్రభువ, రక్తస్రావాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను తాకండి యేసునామములో. బీపీ, షుగరు, థైరాయిడ్ ప్రభు ప్రతి ఒక్క చెప్పుకోలేని రోగాల నుంచి పరిపూర్ణ విడుదల కలుగునుగాక యేసునామములో. యేసు నామములో విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక యేసునామములో. విడిపించబడునుగాక యేసు క్రీస్తునామములో. ప్రతి ఒక్కరు ప్రతి రాజ్య నివాసులుగా జీవించుదురుగాక యేసునామములో. అసాధారణమైన మహిమ ప్రదర్శించబడునుగాక యేసునామములో. నీ యొక్క మహిమ ప్రత్యక్షత కనపరచబడునుగాక యేసునామములో. అనేక మంది సేవకులు లేవనెత్తబడునుగాక యేసునామములో. అనేక మంది అపోస్తులు లేవనెత్తబడునుగాక యేసునామములో. అనేక మంది బోధకులు లేవనెత్తబడునుగాక యేసునామములో. అనేక మంది ప్రవక్తలు లేవనెత్తబడునుగాక యేసునామములో. సువార్తికులు గొప్పల తెప్పలుగా లేవనెత్తబడుగాక యేసునామములో. అయ్యా, నీ రాజ్యం ప్రపంచ దిగంతలో ప్రభు నీ సువార్త ప్రకటించు, ప్రతి ఒక్కరు ప్రకటించిన ప్రభు బలపరచండి, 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 బలపరచండి యేసునామములో.
నీ నా మహిమార్థం ప్రతి బిడ్డను వాడుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, amen. Praise Lord. Thank you Jesus.